INB news కి స్వాగతం. నేను మరుణ్. ఇక డీటెయిల్ చూస్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేకూరుతున్నాయా లేదా అన్నది దేశవ్యాప్తంగా తిరిగి తెలుసుకుంటున్నట్లు National Tribal Commissioner member Jatoth Hussain Naik చెప్పారు. ఇక ఖమ్మంలోని విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత గిరిజనులు చాలా మంది భూ సమస్యలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. గిరిజనుల భూ సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా గిరిజనులకు సంబంధించిన ఇరవై ఐదు వేల కేసులు అపరిష్కృతంగా ఉన్నాయని, వీటన్నిటిని పరిష్కరించే విధంగా కమిషన్ చర్యలు చేపట్టిందని అన్నారు. గిరిజనులు ఎవరైనా ఇక సమస్యలు ఎదుర్కొంటే ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని, అటువంటి వాటిని తక్షణమే పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. సౌత్ ఇండియాలోని హైదరాబాద్లో ఎస్టీ కమిషన్ కార్యాలయం త్వరలోనే ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
జవాబ జవాబుదారీతనం ఉంది. గిరిజన బిడ్డల కోసం ఒక ఎస్టీ కమిషన్ అని ఒకటి ఉంది. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే ఇక్కడ ఒక స్థానిక ఒక బిడ్డ ఉన్నాడు, ఖచ్చితంగా అడుగుతాడనే నమ్మకం మా వాళ్ళకి కలగాలి, వాళ్ళకు ఒక చురుక ఉండాలి. ఎందుకంటే మిత్రులారా, వీళ్ళు చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే మండలాల లెవెల్లో సాల్వ్ అవుతాయి ప్రాబ్లమ్స్. వాస్తవానికి అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు. ప్రథమంగా వచ్చే రెండు ప్రాబ్లమ్స్ ఎక్కడ? Police department, revenue department. ఈ రెండిట్లో సాల్వ్ కాకపోతేనే జిల్లా స్థాయికి వస్తుంది. అది ఇతను పట్టించుకోక జిల్లాకు వస్తుంది. జిల్లాలో ఏంది, ఇక్కడ ఒకటి వస్తే అక్కడ పది వస్తాయి. కొంచెం లూజ్ చేయడం అంటే జిల్లా స్థాయి అధికారి కూడా దాన్ని మండల స్థాయిలో కానోడు నేనేం చేస్తా అని వదిలి వదిలేయడం, గవర్నమెంట్ అధికారి వదిలేయడం. అది తట్టుకోలేక వాళ్ళు ఏమి కాలేక ఎస్టీ కమిషన్కి వస్తుండు. లాస్ట్కి ఎక్కడికి వస్తుండు? అది కూడా వంద వస్తే ఒక్కటి వస్తుంది, మిగతా తొంభై తొమ్మిదికి కమిషన్ అనేది ఉన్నదనే తెలియదు, కమిషన్తో ఈ పనులు అయితాయని కూడా తెలియదు. కానీ మిత్రులారా, అధికారులు చేసే పొరపాటు వల్ల, మండల స్థాయి గ్రామ స్థాయిలో చేసే అధికారుల పొరపాటు వల్ల మా దగ్గర ఎవరు వచ్చి కూర్చుంటున్నారని తెలుసా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారి వచ్చి కూర్చుంటున్నారు. మాకు జవాబుదారీ ఎవరు ఇవ్వాలి? గ్రామాల్లో జరిగితే గ్రామంలో, మండలంలో జరిగితే మండలాధికారిని మేము పిలవలేముగా. మేము పిలవగలిగింది ఏంది? ఒక జిల్లా స్థాయి అధికారిని పిలవగలుగుతాం. నేను రోజు నేను నా నా షెడ్యూల్ ప్రతి సోమవారం మంగళవారం అనేది నేను హీరింగ్ అని పెట్టుకున్నా ఢిల్లీలో. నా దగ్గర వస్తున్న ప్రతి అధికారి ఒక ఐఏఎస్ ఐపీఎస్ గవర్నమెంట్ అధికారి.
అది ఏ సెక్టార్లో అయినా ఉండొచ్చు. వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. ప్రాబ్లం చూస్తే గింతే ఉంటుంది. వాస్తవం చెప్తే ప్రాబ్లం చేస్తే గింతే ఉంటుంది. అది దాన్ని అది గ్రామీణ స్థాయిలో అయిపోతుంది, కానీ అక్కడ వరకు వస్తుంది. అంటే ప్రాబ్లం వీళ్ళది కూడా ఉంది. వీళ్ళు గ్రామీణ సపోజ్ గ్రీవెన్స్ అని పెడుతున్నారు, జిల్లా గ్రీవెన్స్ అని పెడుతున్నారు. మరి వీళ్ళు అది చూసి పట్టించుకోవాలిగా. ఇగో ఇవాళ వచ్చారు, ఇరవై ముప్పై పేపర్లు పట్టుకొని వచ్చారు. వాళ్ళ ప్రాబ్లం చిన్న చిన్నవి ఉన్నాయి, అవి నిజంగా అక్కడ స్థాయి అయితే కావట్లేదు. కానీ మోస్ట్లీ కమిషన్కి వచ్చినాక అది నైంటీ నైన్ నైన్ పర్సెంట్ అయిపోతుంది. ఒక పర్సెంట్ నేను చెప్పలేను, ఎందుకంటే కొన్నిసార్లు రాంగ్ కూడా వస్తుంది, కేసులు కొంచెం రాంగ్ కూడా వస్తుంది. అంటే నేను తప్పుగా భావించద్దు, మా గిరిజన బిడ్డలకు అర్థం కాకనో ఇబ్బంది అవుతున్నానో లేదు ఇతనికి స్టేట్గా పోతే కా రాంగ్ వేలో వస్తున్నాడు. ఆ రాంగ్ వేలో వచ్చే పరిస్థితి ఎవరు తెస్తున్నారు? ఇక్కడున్న అధికారులు తెస్తున్నారు. జిల్లా స్థాయిలో మండల స్థాయి అధికారులు తేవడం అనేది ఇది ప్రథమంగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీ అధికారుల అందరినీ సమీక్ష చేయాలి, ఏం జరుగుతుంది. అలాగే కొన్ని దాంట్లో రోస్టర్స్ పాయింట్స్, పాపం అక్కడ కూడా పార్షియాలిటీ, ఇవి కూడా వస్తున్నాయి కేసులు. ఈ కేసులు కూడా ప్రథమంగా రోస్టర్లో ఎంత బాధాకరమైందంటే పార్షియాలిటీ, మంచిగా అన్నీ వండి పెట్టినాక ఇంకొని తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఇలా కొన్ని కంపెనీలో చూసిన
Role of reservation.
ఆ రోల్ ఆఫ్ రిజర్వేషన్ని పాటించకపోవడం కొన్ని, నేను మీ ట్రైబల్ వెల్ఫేర్లో కూడా చూసిన పెద్దనా, మీ ట్రైబల్ వెల్ఫేర్లో కూడా గిరిజన బిడ్డలకు అన్యాయం. ఇప్పుడు ఇలా మన వాళ్ళు కొత్తగా మాట చెప్తున్నారు, ఆశ్రమ పాఠశాలలు చేస్తున్నాం, మొత్తం గురుకులాలు చేసుకుంటూ వస్తున్నాం అంటున్నారు. మరి హాస్టల్స్ ఉంచారు కదా, మరి హాస్టల్ పరిస్థితి ఏంది? లేదు చిన్న చిన్నగా అప్డేట్ చేస్తున్నాం అని మాట్లాడతారు. ప్రాబ్లం ఎక్కడుందండి? ఎగ్జామ్ చేసి పెట్టుకుంటున్నారు. ఏది ఆశ్రమ పాఠశాలలో గురుకులాలు ఉన్నాయి కదా, ఎగ్జామ్ పెట్టుకుంటే మా గిరిజన బిడ్డలు వెనకబడిపోయారు మీకు తెలిసిందే, వాళ్ళకి ఎగ్జామ్ రాయించాలనే ఐడియా కూడా ఉండదు. చదువుపియాలి, ఎక్కడ పోవాలి ఏదో దారే తెలియదు. మరి వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ తీసుకోవాలి కానీ కాదు కొంచెం కట్టడి చేసి మెరిట్ ఉన్న తీసుకుంటానా అంటే మరి మెరిట్ లేని పరిస్థితి ఏంది? అంటే వాడు చదువుకోవద్దానా, ఊర్లో పడుకోమనా? అంటే మీ ఆశ్రమ పాఠశాలలో కూడా మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్ చెప్తుందంటే ఒప్పుకుందాం. ప్రైవేట్ ఆర్గనైజేషన్ బాగా చదువుకున్నాడు, బాగా చేసుకొని మార్కులు ఒకటి ఒకటి రెండు రెండు చెప్పేటోడు చెప్పుకుంటాడు, మీకెందుకు చెప్పుకోవాలా?
మీరు గవర్నమెంట్ చదువు చెప్పేటోళ్ళు, గిరిజన బిడ్డలకు ఎడ్యుకేషన్ చెప్పాలనుకునేటోళ్ళు, గిరిజన బిడ్డలు పైకి తీసుకోవాలనే ఆలోచన కలిగినప్పుడు మీరు ఎగ్జామ్ అనే రూల్ పక్కకు పెట్టేసి అందరినీ తీసుకొని దగ్గర చేసుకోవాలా. ఎస్టీ హాస్టల్స్ అయితే అందరినీ తీసుకుంటారు, మీ గురుకులాలు అయితే ఎగ్జామ్ రాయాలా? అంటే మెరిట్ స్టూడెంట్స్ తీసుకుంటే నార్మల్ గరీబోని పరిస్థితి ఏంది? మెరిట్ ఎక్కడి నుండి వస్తాడు? వాడు వెనకబడ్డాడు కాబట్టే కదా వానికి ఎడ్యుకేషన్ చెప్పమంటున్నాం. అంటే దాంట్లో కూడా కొంత తప్పుల తడక ఉంది. దాన్ని కూడా మనం ఖచ్చితంగా నేను మాట్లాడతా, దీన్ని కూడా గాడిలో పెట్టాలి. లేదు అనుకుంటే ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఎస్టీ హాస్టల్ అందరినీ గురుకులాల కింద మార్చండి, ఆ ఫెసిలిటీస్ వీళ్ళకి కూడా ఇవ్వండి. మళ్ళీ కొత్తగా మనం ఇది చేయాల్సిన అవసరం లేదు కదా. ఇదొక మాట. ఇక.